పట్నం మండలంలో సీఎంఆర్‌ఎఫ్ చెక్కుల పంపిణీ విషయంలో జరుగుతున్న అవకతవకల గురించి గతంలో రసమయి బాలకిషన్ గారు, మాజీ శాసనసభ్యులు, మానకొండూరు నియోజకవర్గం, గతంలో చాలాసార్లు చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఇప్పుడున్న ఈ ప్రభుత్వంలో కొంతమంది పెద్దలు, మండలానికి కొంతమంది ఉన్నారు. ఆ మండలంలో ఉన్న పెద్ద మనుషులు ఏం చేస్తున్నారంటే, ఆ చెక్కులు వస్తున్నాయో రావో దేవుడికి తెలుసు, కానీ వచ్చిన చెక్కులు మాత్రం ఇవ్వడం లేదు. కొంతమంది పేర్లతో సహా మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. గతంలో కూడా కొన్ని కొన్ని చోట్ల కేసులు అయ్యి, అరెస్టులు అయ్యి కావడం కూడా జరిగింది. అదేవిధంగా నేడు అందుకోసమని ఇంకా మారతలేరు, వీళ్ళు మారాలనే ఉద్దేశంతో మళ్ళొకసారి ప్రత్యక్షంగా శంకరపట్నం మండల శాఖ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మా దగ్గర మచ్చుకు కొన్ని ఉన్నాయి, అవన్నీ మీకు చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా ఒక రెడ్ హ్యాండెడ్గా మీకు ఫుల్ ఎవిడెన్స్తో సహా చెక్ ఉంది. ఆ చెక్ ఎవరికి ఏమైంది అనేది వాయిస్ రికార్డ్తో సహా మీకు కావాలంటే ఎవిడెన్స్, ఈ దీనికి సంబంధించిన ప్రతి కూడా మీకు సమర్పించడం జరుగుతుంది. మచ్చుకు కొన్ని, విజయలక్ష్మి అనే ఆమె గద్దపాక గ్రామానికి చెందిన ఆవిడ, ఆమె పేరు మీద చెక్ వస్తే దాన్ని ఇంకొక విజయలక్ష్మి అనే పేరు మీద అకౌంట్లో వేసి డబ్బులు డ్రా చేయడం జరిగింది. ఈ డబ్బులు డ్రా చేసే క్రమంలో మాటలు కూడా రికార్డ్ చేశాము, అది కూడా మా దగ్గర రికార్డు ఉంది. దాంట్లో ఏంటంటే మేము పోలీసు వాళ్ళతోటి, వాళ్ళతోటి, వీళ్ళతోటి మాట్లాడుకున్నాం. మీకు ఏం కాదని వేసిన వాళ్ళు ఎవరికైతే, ఎవరి అకౌంట్లో అయితే వేరే వాళ్ళు బినామీ అకౌంట్ వేశారో వాళ్ళకి హామీ ఇవ్వడం కూడా జరుగుతుంది. దయచేసి ఇట్లాంటి వాటిని మనం తీవ్రంగా ఖండించాలి. పేదలు నేడు వ్యయ ప్రయాసలు కోర్చి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ కోసం పెట్టుకుంటే వాళ్ళకి వచ్చేదే 30%, 40% వస్తుంది. లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకొని ఈ 30%, 40%లో 40,000, 30,000 వస్తాయి, మాకు మందుల కన్నా పనికొస్తాయి అనే ఉద్దేశంతో వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అప్లై చేసుకొని 3 నెలలు అవుతుంది, 6 నెలలు అవుతుంది, చెక్కులు వస్తాయి. వచ్చిన వాటిని కూడా అందియకుండా, వీడు మావాడు కాదు, వీడు వేరే పార్టీకి సంబంధించిన వ్యక్తి, వీడు మనోడు కాదు, వీడు మాకు మరలబడతాడు, వీనికి మనం ఇవ్వద్దు అనే ఉద్దేశంతో కొన్ని చెక్కులను కూడా ఇవ్వకుండా దాచిపెట్టడం కూడా జరుగుతుంది. అదేవిధంగా కొంతమందికి అనుకూలంగా ఉంటే పేర్లతో సహా, దాంట్లో ఇనిషియల్ ఉండదు కాబట్టి, సర్నేమ్ అనేది పూర్తిగా రాదు కాబట్టి, కే అని ఉంటే ఆ పర్సన్ పేరు మీద వేయడం, బ్యాంకులలోకి బినామీ పేర్ల మీద వేసి డ్రా చేసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి విషయాలలో మా దగ్గరే చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్ మీకు తాడికల్లో ఉంది ఒక చెక్కు, వచ్చి సంవత్సరం అవుతుంది, ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా ఉంది. అది ఇవ్వమంటే ఇవ్వడం లేదు. అంతకుముందు ఒకరి చెక్ అయితే ఒకరి పేరు మీద ఇచ్చిండ్రు చింతకుంట గ్రామంలో, దానికి కూడా ఎవిడెన్స్ ఉంది. అది 2 సంవత్సరాలు అవుతుంది. ఆఖరికి ఎవరికైతే బినా ఒక వ్యక్తికి ఇచ్చిండ్రో ఆ వ్యక్తి వచ్చి మాకు చెక్ ఇవ్వడం జరిగింది, నాది కాదని చెప్పేసి. ఇట్లాంటి ఎగ్జాంపుల్ కోకొల్లలు ఉన్నాయి. మా కార్యకర్త రంగుసీనాని మన ఎరడపల్లి వాసి, వాళ్ళ బాబు ఫాదర్కి మంచిగా లేకపోతే ఆపరేషన్ అయింది. ఆ చెక్కు వచ్చినా కానీ 3 సార్లు రిటర్న్ చేసింది. ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి అడిగితే కూడా ఇది డేట్ అయిపోయింది, మళ్ళీ మీకు పంపిస్తామని హైదరాబాద్ పంపించింది. మళ్ళీ వచ్చినా కూడా ఇవ్వకుండా 3 సార్లు రిటర్న్ చేసింది. ఇంతవరకు చెక్ ఇవ్వలేదు. ఇది ఒక 6-7 నెలలు అవుతుంది. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, పాత్రికేయ సోదరులకు కూడా తెలుసు, కన్నాపూర్లో మన మాజీ సర్పంచ్, కరీంపేట మాజీ సర్పంచ్ వాళ్ళ కొడుకు శ్రీనివాసరెడ్డి పేరు మీద చెక్ వస్తే అది మన కన్నాపూర్లో ఒకరి పేరు మీద వేసి దాన్ని డబ్బులు డ్రా చేయడం జరిగింది. అది కూడా కేసు అయింది. అది కూడా పైసలు మళ్ళీ రీఫండ్ చేసి కోర్టులో డిపాజిట్ చేయడం జరిగింది.